అయితే నువ్వు చెప్పేదేమిటి? విసుగ్గా అడిగాడు గోపాలం. అదేమిట్రా నాయనా అలా విసుక్కుంటే ఎలాగురా? చంటివాణ్ణి బతిమాలుతున్నట్టే అంది వాళ్ళ అమ్మమ్మ. నా మాట కాస్త వినరా? నిక్షేపంలాంటి సంబంధం. నీకు కట్న కానుకలు, నీకు నీ వెనక ఆడబిడ్డలకి కోరికున్నన్ని లాంఛనాలు, పెళ్లి కూతురికి ఒంటి నిండా బాలతొడుగు, తీ చీర సారా. అబ్బా ఆ సోదంతా ఆపు, ముందు అసలు రహస్యం చెప్పేయ్ అసహనంగా అడిగాడు గోపాలం. అదేమిట్రా గోపాలం అలా అరవకురా నా తండ్రి. నీ పట్టుదల నీదే గాని మరీ మంచి చెడ్డ లేదట్రా. ఇంకా ఎన్నేళ్ళు ఇలా ఉంటావు? చచ్చే వరకు నే. ఎవరు చచ్చే వరకు? నేనా? ఉరిమి చూసింది అమ్మమ్మ. మధ్య నేనేం చేశానురా? నువ్వు కాదే, నేనే నేనే చచ్చే వరకు నా పట్టుదల మారదంటున్నాను. నీ నెత్తి కొట్ట, నోటికెంత వస్తే మాట అంత అంటావట్రా? మరేం చేస్తాను, నాకు కూడా గడియ తాపీ లేకుండా చేస్తున్నావు. నీ బోడి సంబంధాలు నువ్వును ఎంత కష్టపడుతున్నావు. నాకు కావలసిన పిల్లనే చూడరాదు అన్నాడు గోపాలం. అంటే తెల్లటి పిల్లనేనా? వెటకారంగా అంది అమ్మమ్మ. ఎగిరి గంతేశాడు గోపాలం. తెలుపంటే ఉత్తి తెలుపు కాదోయ్ అమ్మమ్మ, ఇటు చూడవే. పాలనురుగులాంటి తెలుపు, పన్నె వెన్నెలలాంటి తెలుపు, మంచి ముత్యం లాంటి తెలుపు, మల్లెపువ్వు లాంటి తెలుపు. నేను నేనే స్వయంగా చూసుకుంటానే. పట్టపగలు పబ్లిక్గా రెండు కళ్ళతోటి చూస్తాను. పైన మందార ఫేస్ పైన మందాన ఫేస్ పౌడర్ కొట్టి మెర్క్యూరీ లైట్ల ముందు మెరిపించి నన్ను మభ్యపెట్టేయచ్చని వాళ్ళెవరో చెప్పారని నువ్వు ఒప్పేసుకోకు, తెలిసింది కదా అన్నాడు గోపాలం. అమ్మమ్మకి కోపం అవధులు దాటింది. రెండు చేతులు జాడించి పారేసింది. ఆహా, నువ్వు మహాదీపంలా వెలిగిపోతున్నావు. నీకు మహా అపరంజి బొమ్మలాంటి పెళ్ళాం వస్తుంది. నే చూడను? నువ్వు చూడలేవేమో అమ్మమ్మ. పాపం దేవుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోతానంటున్నావు. ఆయన ఎప్పుడు పిలుస్తాడో ఏమిటో అన్నాడు గోపాలం. ఎర్రగా చూసింది అమ్మమ్మ. మహా మురుస్తున్నావు గాని నే చస్తే ఆ నల్ల పిల్లనైనా నీకు కట్టబెట్టేదెవరో నేను చూస్తాను. చస్తే ఎలా చూస్తావే కొంపతీసి దయ్యానివై? ఛీ నోర్ముయ్ బడవకాన. ఊరుకుంటుంటే ఏంటి అమ్మమ్మ అలా తిట్టకే, నీకే నీకే పాపం. నా నీ మొగుడి పేరు నాకు పెట్టుకున్నావు. అదేరా నా తండ్రి, వెధవ పని చేశాను నా దేవుడి పేరు తగిలించి. చచ్చాక కూడా తిట్టిపోస్తున్నావు నీ దేవుణ్ణి. మింగేలా చూసింది అమ్మమ్మ. అంతలోనే ఏమనుకుందో ఏమో ఫోజు మార్చింది, డైలాగ్స్ మార్చింది. ఒరే గోపాలం, ఎల్లకాలం ఆశలేమిట్రా? నీ పెళ్లి చూడాలని నా ప్రాణం ఎంత ఉవ్విళ్ళూరుతుందో నీకు మాత్రం తెలియదట్రా? నా మాట విని ఒప్పేసుకోరా ఈసారైనా అంది. ఇంపాసిబుల్ అంటే అసాధ్యం, జరిగే పని కాదు అమ్మమ్మ. ఒక్క మాట సర్వకాల సర్వావస్థలందు గుర్తుపెట్టుకో. పెళ్లి కూతురు తెలుపా కాదా? ఉత్త తెలుపు కాదోయ్! నీకు తెలుసుగా ఆ సంగతి ముందు తేల్చుకో. పండే అయితే సెటిల్ చేసేయ్. జోరుగా పనులన్నీ చేయించెయ్. చుట్టాలందర్నీ బంధుమిత్ర సమేతంగా పిలిచెయ్. ఆ ముక్క కాస్త నాతో చెప్పెయ్. కొత్త బట్టలవి వేసేసుకొని జామ్మంటూ వెళ్ళిపోదాం. పెళ్ళాడేద్దాం. తీసుకొచ్చేద్దాం. ఏమంటావ్? అన్నాడు గోపాలం. నీ కలలు బంగారంగాను బోసినోటితో అంది అమ్మమ్మ. నాకు తెలియక అడుగుతున్నా, నీకిది ధర్మమేమిట్రా? తెల్లటి పిల్ల కావాలని నీలాంటి వాడు కోరుకోవడం ఏమైనా బాగుందా? విన్నవాళ్ళు నవ్వరూ? అంటూ నొక్కులు పడ్డ బుగ్గ నొక్కుకుంది. హహహ అంటూ విషాదంగా హెచ్చుస్థాయిలో నవ్వేశాడు గోపాలం. నిజంగా నాకే నవ్వొస్తుంది అమ్మమ్మ. అంత తెల్లటి పిల్ల నన్ను చేసుకుందంటే నేను మాత్రం అన్నానా? గుడ్లు ఉరిమి చూసింది అమ్మమ్మ. ఇదేం చోద్యంరా నీకు? అంతా తెలిసి నీకెందుకు ఆ పిచ్చి? చూడమ్మమ్మ, ఆ పిచ్చి నాకు పో కాకపోతే ఇంకెవరికి ఉంటుంది? నీకు సైకాలజీ తెలుసా? తనకి లేనిదే కావాలన్న కోరిక మనిషికి ఉంటుంది. ఉండడం కాదు, మహా వేధిస్తుంది. అందరాని దానిని అందుకోవాలనే తహతహలాడతారు. జీవితాంతం అది అందకపోయినా ఆ నిరీక్షణలో, ఆ నిరాశలో ఎంతో హాయి, ఎంతో తృప్తి అన్నాడు గోపాలం. తర్వాత మాట్లాడదువుగాని లేచి కాస్త కాళ్ళు కడుక్కోరా, రెండు బొబ్బట్లు రుచి చూద్దువు లేస్తూ అంది అమ్మమ్మ. నేనేమో నల్లటి నలుపు, వెధవ నలుపు, నాకు తెల్లటి ఎంచక్కటి పెళ్ళాం కావాలని కోరుకుంటే అదేం తప్పు ముందు చెప్పు అన్నాడు గోపాలం. తప్పో ఒప్పో ఆ పిల్ల ఒప్పుకోవదట్రా విసుగ్గా అంది అమ్మమ్మ. దిగాలు పడిపోయాడు గోపాలం. అమ్మమ్మ, నా మీద నీకు ప్రేమ లేదటే? నా పేరు నీ మొ నీ మొగుడి పేరు కాదటే? నా మనసంతా విప్పి ఆ పిల్లని ఒప్పించలేవటే అన్నాడు గోపాలం. ఏం పిల్లరా అది? చించుకున్నట్టే అరిచింది అమ్మమ్మ. బిక్కముఖంతో దిక్కులు చూశాడు గోపాలం. ఏ పిల్ల? ఎక్కడుంది? చిర్రెత్తుకొచ్చింది గోపాలానికి. నేను బొబ్బట్లు తిననే అన్నాడు. అవేం చేశాయిరా మధ్యలో? ఊహు, నేను చస్తే తినను. నా తండ్రివి కదూ, అంత మాట అనకు. లాభం లేదు, నేను తిననన్నానుగా. అబ్బే, నువ్వు మాత్రం వందలు వేలు తింటావా? ఏదో రెండు రుచి చూడు, ఎలాగూ చేశాను నీకెంతో ఇష్టమని అంది అమ్మమ్మ. పోనీ అలా అన్నావు బాగుంది, రుచి చూస్తాలే. గోపాలం కాళ్ళు కడుక్కునేందుకు దొడ్లోకి బయలుదేరాడు. అమ్మమ్మ సనుక్కుంటుంది వెనక, పిచ్చి సన్యాసి పిచ్చి సన్యాసని. అమ్మమ్మ అంటూ వెర్రికేక పెట్టాడు గోపాలం. ఏమైందా ఏమైంది అని అమ్మమ్మ కంగారుగా అంది. అబ్బా రావే, పరిగెత్తుకు రావే, వచ్చావు అటు చూడవే. ఎటు? ఏముందటు? అదిగో రాజుగారి డాబా మీదికి చూశావు? కనిపించింది చూశావు? ఆ చూశా చూశా కనిపించింది. ఎదురెండరా ఆనడంలే సంధించిన బాణంలా లోపలికి పరిగెత్తుకెళ్ళి గోడకు తగిలిన బంతిలా బయటికొచ్చాడు గోపాలం కళ్ళజోడుతో. అమ్మమ్మ కళ్ళకి అడ్డం పెట్టుకున్న నా చేతిని తోసేసి అద్దాలు తగిలించాడు. ఈసారి చూడు, సరిగ్గా చూడు, చూస్తున్నావు కదూ అన్నాడు గోపాలం. ఆ చూశాన్రా, కనిపించింది కదూ? ఆ కనిపిస్తుందిరా. ఎవరు? మన రాజుగారి వరాలే కదూ? పక్కన పక్కన ఆ పక్కన ఎవరో ఇంకో ఆడపిల్ల, కాస్త తెల్లగా. షటప్, అద్దాలు పీకేస్తాను. కాస్త తెలుపా? సరిగా చూడు, తెల్లటి తెలుపు, మల్లెపువ్వు లాంటి తెలుపు, మంచి ముత్యం లాంటి తెలుపు, పాల ముర నురగలాంటి తెలుపు, పండు వెన్నెల్లాంటి తెలుపు. చూస్తున్నారా, తెల్లగానే ఉంది. అయితే నువ్వేమిటంటావు ఇప్పుడు? రాగాలు పోతూ అన్నాడు గోపాలం. ఆ పిల్ల ఎవరో అడిగిపోరాదే అమ్మమ్మ అని. బావుందిరా నీతో, తలుచుకున్నప్పుడే తాత పెళ్ళా? మరి ఎందుకేమిటి ఆలస్యం? పెళ్లి చేయాలని సరదా పడుతున్నావు కదా, ఇప్పుడేమో ఇలా అంటావు. నీ పిచ్చి దొంగ తోల, ఆ పిల్లకి పెళ్ళి అవనే అయ్యిందో లేదో ఏమిటో కనుక్కోరాదు అంది అమ్మమ్మ. గిర్రున తిరిగి లోపలికి పోయి ఖద్దరు దుప్పటి ముసుగు తన్ని నిట్టూరుస్తూ పడుకున్నాడు గోపాలం. ఒరే గోపాలం, నెమ్మదిగా వెళ్ళి అడుగుతాలేరా అంటూ వచ్చింది అమ్మమ్మ. వరలక్ష్మిని అడిగితే అంతా చెబుతుంది. ఆ పిల్లకి పెళ్ళి కాలేదంటే తప్పకుండా ఆ దారిన అటే వాళ్ళింటికి వెళ్ళి ఆ పిల్లతో మాట్లాడి అంది అమ్మమ్మ. దుప్పటి తన్ని పారేసి లేచాడు గోపాలం. అమ్మమ్మ బొబ్బట్లు పెట్టవే తింటాను అని. సరిగ్గా గోపాలం పెరట్లో తారసలాడుతున్నప్పుడే డాబా మీద వరలక్ష్మి తన నేస్తం కోమలి గోపాలాన్ని చూపిస్తూ అంది. అటు చూడవే కోమలి, ఆ పెరట్లో అబ్బాయి నిన్నే చూస్తున్నాడు కాబోలు అంటూ నవ్వింది. కోమలి గోపాలాన్ని చూస్తుంది. చూస్తూనే మొహం చిట్లిస్తూ అబ్బా అంత నలుపేమిటే బాబు అనేసింది. వరగ వరలక్ష్మి విరగబడి నవ్వింది. కాకి నలుపు కదూ? ఉత్తి కాకి నలుపు కాదే, చింతపండు నలుపు, పాలకుండ నడుపు పక్కుమంది కోమలి. అదిగో మళ్ళా చూడు, కళ్ళజోడు పెట్టి వాళ్ళ అమ్మమ్మకి కూడా చూపిస్తున్నాడు నిన్ను. ఎందుకు? ఎందుకేమిటి? అంత దూరాన్నుంచి నీ అందాన్ని చూడలేని అమ్మమ్మ కూడా చూపించి ఆనందింపచేస్తుంటే అతడెంత సౌందర్యపాసకుడో నీకు అర్థం కావటం లేదా? బావుంది. నిజంగానే మా అమ్మగారు ఇటు చూస్తుంది. కుతూహలంగా చూసింది కోమలి. పాపం ఆ అబ్బాయి అంత నల్లగా ఉన్నందుకు నాకు నిజంగానే జాలిగా ఉంది వరలక్ష్మి.
అసలు సంగతి వింటే జాలి గీలి పరుగు తీస్తాయి. అతడికి తెల్లటి పెళ్ళాం కావాలట కెవ్వుమంది కోమలి. ఆ గోపాలకృష్ణుడికా తెల్లటి పెళ్ళామా? పేరు కూడా అదేలే గోపాలం అంటుంది వాళ్ళమ్మమ్మ. తెల్లటి పిల్ల కోసం ఆవిడ కూడా వెతుకుతుంది. ఆ గోపాలాని కెందుకు అలాంటి గొంతెమ్మ కోరిక పట్టుకుంది? విస్మయంగా అడిగింది కోమలి. అందాన్ని అనుభవించాలనే కోరిక అతనికి కూడా ఉంటుంది. ఈ ముక్క అతన్నే అడిగితే ఓ లెక్చరర్ దంచుతాడు సైకాలజీ మీద. లెక్చరర్లేంటే? అతని తాహతుకు అది చాలా అసంభవం. అది అతనికి అర్థం కావడం లేదుగా. ఈ మధ్య ఓ గమ్మత్తు జరిగింది. నేను నీకు చెప్పనే లేదు కదూ. ఆ గోపాలకృష్ణుడికి కన్యాదానం చేసి తరలించాలని మా అమ్మకి నాన్నకి సరదా వేసింది. ఏమిటి నిన్నా? అతనికా? ఒప్పుకున్నావా? చెప్పింది విను. నా చెవులో నా చెవులో పడేసరికి అంతా అయిపోయింది. అంటే ముహూర్తం పెట్టేశారా? నాకు వరలక్ష్మి వద్దే వద్దు అన్నాడట గోపాలం. పక్కుమంది వరలక్ష్మి. విస్తుపోయింది కోమలి. నిజంగా నిన్ను వద్దన్నాడా? నువ్వు తెలుపేగా? చెప్పానుగా అతడికి తెల్లటి పెళ్ళాం కావాలని. Thank God అనుకుని నేను మరీ అంత మల్లెపువ్వులా లేనందుకు మురిసిపోయి హాయిగా నిశ్చింతగా జీవిస్తున్నాను. చిత్రంగా చూసింది కోమలి నీలాల వంటి కళ్ళు విప్పార్చుకుంటూ. నువ్వు చెప్పేది హాస్యం కాదని నాకిప్పుడిప్పుడే నమ్మకం కుదురుతుంది. అబ్బాయిగారేం చదువు వెలగబెట్టారేమిటి? ఎమ్. ఏ. చాలా తెలివైనవాడు సుమీ, అందుకు సందేహం లేదు. అబ్బా! ఎంఏలా ఎంఏనా? మరీ అంత ఇంగిత జ్ఞానం లేదేం? బావుందే కోమలి. పాపం అతని కోరిక అతనిది. వాళ్ళమ్మమ్మ మా ఇంటికి వస్తూ ఉంటుందిలే మనవడి గురించి చెప్తూ బొటబొటా ఏడ్చేస్తుంది. మంచి ముత్యమంత తెలుపు, మల్లెపువ్వంత తెలుపు ఎవరుంటారమ్మా? ఉంటే మాత్రం వీణ్ణి పెళ్ళాడడానికి ఒప్పుకోవద్దూ అంటుంది. నేను నవ్వాపుకోలేక ఆవిడ దగ్గర్నుంచి పరిగెత్తుకుని వెళ్ళిపోతాను. జాలిగా చూసింది కోమలి. నిజంగా నాకూ జాలేస్తుందే. అయితే పెళ్ళాడరాదూ? ఛీ ఊరుకో. మరి ఎందుకా జాలి? పాపం అతనికి తెల్లటి పెళ్ళాం దొరికితే బాగుండు అని. అమ్మో ఇంకేమైనా ఉందా? నిద్రాహారాలు విసర్జించి రాత్రింబవళ్ళు దాని ఒళ్ళంతా తడుపుతూ కూర్చుంటాడు. ఫకాలుమంది వరాలు జల్లుమంది కోమలి హృదయం. శరీరంలో అణువణువూ చంద్రకిరణాలు చొచ్చుకున్నట్టు చిత్రమైన సంచలనంతో పులకరించింది. నిజంగా అలాంటి పెళ్ళాం దొరకాలేగాని దాన్ని జీవితాంతం పువ్వుల్లో పెట్టి పూజించుకుంటాడు. ఇంకెంత అపరూపంగా చూసుకుంటాడో మరి.
వరలక్ష్మి మాటలు వింటూనే కోమలి చిరునవ్వుతో గోపాలంకేసి చూసింది. అదేమిటే అంత మందహాసం? నీ నవ్వు చూస్తే అతగాడు లేనిపోని ఆశలు పెట్టుకోగలడు. మూర్ఛపోతాడంటావా? ముందు మతి పోగొట్టుకుంటాడు. తర్వాత తన హృదయం తనకి ఇచ్చెయ్యమని కంప్లైంట్ చేస్తూ ప్రేమలేఖ రాస్తాడు. ఆ తర్వాత ఎలాగూ జవాబివ్వవుగా తిన్నగా ఇంటికే వస్తాడు. ఆహా, అంతటి సాహసవంతుడా? అతనికి సాహసం లేదంటే మాత్రం నేను ఒప్పుకోను. నిత్యం జోరీగలా సనిగే అమ్మమ్మని, వంతులవారీ హెచ్చరికలు చేసే అప్పగాళ్ళని, చివాట్లు పెట్టి నిరాశతో పోయే బంధు గల బలగాన్ని, హాస్యాలు చేసే స్నేహ బృందాన్ని, అపహాస్యాలు పట్టించే ఆడపిల్లల్ని అంతమందిని ఎదురిస్తూ అన్ని సమస్యలకు తట్టుకుంటూ ఒక్క లక్ష్యాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకుని నవ్వుతూ నవ్వుతూ నిరీక్షిస్తున్నాడంటే అతడెంత సాహసవంతుడో ఆలోచించు. గట్టివాడే. కోమలి చూస్తుండగానే గోపాలం పెరట్లో నుంచి ఇంట్లోకి పరిగెత్తాడు. పెళ్లికొడుకు గోపాలం తెల్లటి కట్టుబట్టల్ కట్టుబట్టల్లో నల్లగా నిగనిగలాడుతూ ఉన్నాడు. గోపాలం ఊహించుకున్న దానికన్నా ఐదు రెట్లు అందంగా ఉంది శోభనం గది. అడుగు పెట్టగానే అగరొత్తులు, సెంట్లు, పూలరాశులు, హారతి కర్పూరాలు వగైరాలన్నీ గుబాళింపుతో స్వాగతం చెప్పాయి. నగిషీ బల్ల మీద రకరకాల మిఠాయిలు, పాల గ్లాసులు, తమలపాకులు ఇంకా ఏమిటేమిటో సర్దబడి ఉన్నాయి. మల్లెపూల దండలు అలరించిన దోమతెర పాన్పు రాజహంసలా వయ్యారాలు ఉలకబోస్తుంది. ఆ పాన్పుకి సమీపంలో ఒక అపరంజి బొమ్మ నిలబడి ఉంది. జలతారు చీర కుచ్చిళ్ళు పాదాల మీద పారాడుతున్నాయి. పద్మాల పైట కొంగు నేల మీద జీరపడుతుంది. మల్లె పువ్వుల్లాంటి వాలు జడ పిరుదుల మీద వేలాడుతుంది. చీర నిండా జరీ తారలు చమక్ చమక్కుమని మెరుస్తూ ఉన్నాయి. ఆ సౌందర్యరాశి వదనారవిందం విరిసిన కమలం అక్షరాలా అంతే. దీక్షగా నేలచూపులు చూస్తున్న ఆ బొమ్మ ఒక్కసారిగా వారవారగా చూస్తుంది. తరించిపోయాడు గోపాలం. చిరునవ్వుతో సమాధానం విసిరాడు. ఆ అందగత్తె వయ్యారంగా సిగ్గుపడింది. దగ్గరికి నడిచాడు గోపాలం. కోమలీ! సంభ్రమంగా చూసింది కోమలి. నీలాగే నీ పేరు కూడా ఎంతో బావుంది కోమలీ! గోపాలం మాటల్లోని మృదుత్వం, గోపాలం కంఠంలోని తన్మయత్వం కోమలిని అపారమైన సిగ్గులో ముంచేశాయి. గోపాలం కోమలి ఎదుట చాలా దగ్గరగా నిలబడి తదేకంగా చూడసాగాడు. ఆ మౌనవ్రతాన్ని, ఆ వేడి చూపుల్ని తట్టుకోలేకపోతోంది కోమలి. ఒక్క అడుగు వెనక్కి వేసింది కోమలి. చటుక్కున చెయ్యి పట్టుకుని గోపాలం షాక్ కొట్టినట్టు వదిలేశాడు. నిన్ను ముట్టుకోవడం అంటే నాకు భయమేస్తుంది భయం భయంగా అన్నాడు. ఏం? విస్మయంతో కోమలి కళ్ళు తళతళలాడాయి. నా నలుపు నీకు అంటుకుంటే? ఏమో నువ్వు కూడా నల్లగా అయిపోతే? కళ్ళతోనే నవ్వింది కోమలి. ఆ మగవాడి అమాయకత్వం చూస్తుంటే ఆ ఆడదానికి చాలా ధైర్యం వచ్చింది.
వేలిన మెరుస్తోన్న ఉంగరం కేసి చూసుకుంటూ మీ నలుపు అంతే అంటేది కాదు. నా తెలుపు మాసేది కాదు. ఎందుకలా భయపడతారు? ఆ నేను అలాగే అనుకున్నాను. నిజమే కదూ? నెమ్మదిగా తన చూపుడు వేలిని కోమలి బుగ్గ మీద అంటించి చూశాడు. కిలుక్కున నవ్వి నోటికి చెయ్యి అడ్డం పెట్టుకుంటున్న కోమలిని హఠాత్తుగా మీదికి లాక్కొని బలంగా కౌగిలించుకున్నాడు గోపాలం. గాఢంగా ముద్దులు పెట్టుకుంటూ ఉక్కిరి బిక్కిరి చేసేశాడు. కోమలికి స్పృహ తప్పినంత పనై గోపాలం చేతుల్లోకి వాలిపోయింది. కంగారు పడిపోయాడు గోపాలం. కోమలిని ఎత్తుకొని తీసుకెళ్లి మెత్తటి పరుపు మీద పడుకోబెట్టి నుదుటి మీద జుత్తు సవరిస్తూ మృదువుగా చెక్కిళ్ళు నిమురుతూ కూర్చున్నాడు. కొంతసేపటికి కోమలి నెమ్మదిగా లేచి దిండుకి ఆనుకొని కూర్చుంది. కోమలి, ఎందుకలా అయిపోయావు? హాయిగా నవ్వింది కోమలి. ఏమైపోయాను? ఏమీ కాలేదు. నిన్ను నువ్వే రక్షించుకుంటూ ఉండాలి కోమలి. నేను నిన్ను ఏం చేస్తానో కూడా తెలుసుకోలేను. పర్వాలేదు, మీరేం చేసినా నాకు ఇష్టమే. నన్ను నీకు అర్పించుకునేందుకే సిద్ధపడి వచ్చాను. గోపాలం చేతిని తన రెండు చేతుల మధ్యకు తీసుకుంది కోమలి. అబ్బా, నీ చేతులు ఎంత తెలుపు కోమలి! మల్లెపువ్వు లాంటి తెలుపు, మంచి ముత్యం లాంటి తెలుపు. గోపాలం నోటికి చటుక్కున చెయ్యి అడ్డం పెట్టి నవ్వింది కోమలి. చాలు చాలు, ఆ దండకం అంతా నాకు తెలుసు అని. చూడు కోమలి, నేనెంత నలుపో ఒక్కొక్కసారి నాకెంత ఏడుపు వస్తుందనుకుంటున్నావు? శరీరం మీద పైపొర గీసేసుకుంటే కొంత తెల్లగా అవుతానేమో అనుకుంటాను. ఇంకెప్పుడు అలా అనకండి, నేను ఊరుకోను. సాక్షాత్తు భగవంతుడే వచ్చి మిమ్మల్ని తెల్లగా చేస్తానన్నా నేను ఒప్పుకోను. అదేం, నీకు నలుపంటేనే ఇష్టమా? అంతేగా, మీకు తెలుపంటే ఇంత ఇష్టం. కోమలి, నిన్న అసలు సంగతి అడగడం మర్చిపోయా. నువ్వు మన పెళ్ళికి ఒప్పుకున్నావని విన్నప్పుడు మూర్ఛపోయాననుకో. ఎందుకు ఒప్పుకున్నావో అర్థం కాలేదు. నిన్ను మొట్టమొదట అదే అడగాలనుకున్నాను. గోపాలం కోమలి కళ్ళల్లోకి దీనంగా చూశాడు. కోమలి, నువ్వు సౌందర్యరాశివి. నేను నీకు తగనే తగను. నువ్వు నన్ను ఎందుకు అంగీకరించావు? నిజంగా చెప్పు అన్నాడు గోపాలం. కోమలి మత్తుగా నవ్వింది. గోపాలం తనని తన ఒడిలో ఉంచుకొని జుత్తులోకి వేళ్లు దూర్చి అతని మొహంలోకి అరమోడ్పు కన్నులతో చూస్తూ అంది. మీరు తెలుసుకోలేని రహస్యమే అయితే తప్పకుండా చెబుతాను అది. అందమైన స్త్రీ జీవితాంతం తనను ఆరాధించే పురుషుణ్ణే కోరుకుంటుంది. దాంపత్య జీవితంలో తన అందానికో ప్రత్యేకత నిలుపుకుంటుంది. ఇలా బ్రతుకంతా మీ పొగడ్తలు వింటూ, నా అందాన్ని అర్పించుకుంటూ, మీ చేత ఆరాధింపబడుతూ గడపడం కన్నా మహాభాగ్యం నాకు ఇంకేముంటుంది? ఆవేశపూరితమైన మీ కౌగిట్లో నలిగి శాశ్వతంగా కన్ను మూసినా నాకు సంతోషమే అంది కోమలి. కోమలి అంటూ కోపంగా చూశాడు గోపాలం. అందంగా నవ్వేసింది Komali. Thank you for watching.